హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు చెబుదాం హల్లెలూయా. మరి సంతోషంగా లేని వారు చెబుదాం హల్లెలూయా. మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. సరే, మొదటగా దేవుడి నామానికి స్తోత్రాలు. అలాగే చేరువచ్చిన మీ అందరూ కూడా నా ప్రత్యేక హృదయపూర్వకమైన వందనాలు. గడిచిన కొన్ని ఆదివారాలుగా మనం ఒక అంశాన్ని ధ్యానించుకుంటున్నాం. దేని గురించి మాట్లాడుకుంటున్నాం? దేని గురించి అండి? దేనిని అనే మాట గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దేనిని గురించి కూడా మనము చింతపడకూడదు. దేవుడు చేసిన ఉపకారాలు దేన్ని మరవకూడదు. దేనిని గురించి కూడా మనము తీర్పు తీర్చకూడదు. ఈరోజు మరొక మాటను మనం మాట్లాడుకుందాం. యెషయా గ్రంథము 52వ అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం. పోవుడి పోవుడి, అచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. చాలండి. ఇక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. ఏంటంట? అపవిత్రమైన దేనిని ముట్టకుడి. దేనిని అనే అంశం వచ్చిందా? ఏమండి? దేనిని, అపవిత్రమైన దేనిని కూడా ముట్టకుడి. దేవుడు నీతో నాతో మనందరితో ఈరోజు మాట్లాడాలి అని అనుకున్న మాట ఏంటంటే, మీరు అపవిత్రమైన దేనిని కూడా ముట్టుకోవద్దు. అపవిత్రం, దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పాడో దాన్ని మనం చేస్తే మనల్ని మనం ఏమైపోతామంటే అపవిత్రులం అయిపోతాం. ఏమండి? కాబట్టి మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, అపవిత్రమైన వాటి జోలికి మీరు పోకూడదు, పోమాకండి, వాటి జోలికి మీరు వెళ్ళమాకండి, వాటిని మీరు ముట్టుకోమాకండి అని అంటున్నాడు. అపవిత్రమైన వాటిని మనం ముట్టుకోవటం వల్ల ఏమవుతాం? మనం కూడా అపవిత్రులం అవుతాం. ఏమవుతామండి?
చెప్పాలి నా మాటకి సమాధానం. మనం కూడా అపవిత్రులం అయిపోతాం. కాబట్టి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎలా అయితే పరిశుద్ధంగా ఉన్నాడో, ఎలా అయితే పవిత్రంగా ఉన్నాడో, ఆయన బిడ్డలమైన మనం కూడా ఎలా ఉండాలి? ఎలా ఉండాలండి? మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి, పవిత్రమైన వారంగా ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టే మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఎలా పరిశుద్ధంగా ఉన్నానో, నేను ఎలా పవిత్రంగా ఉన్నానో మీరందరూ కూడా అలాగే పవిత్రంగా ఉండండి అని అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? దేవుని మాటకు లోబడకుండా, ఏమండి, దేవుని మాటకు మనం లోబడకుండా, దేవునికి విధేయత చూపకుండా మనం ఏం చేస్తున్నాం తెలుసా? మనల్ని మనము అపవిత్రపరుచుకుంటున్నామంట. ఏమండి? కాబట్టి కొంతమంది దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా వారిని వారు అపవిత్రపరుచుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుడు చెప్పిన మాటకి లోబడి వారిని వారు అపవిత్రపరుచుకోకుండా జీవించిన వారు కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకి కనబడతారు. చూద్దాం రండి. మొట్టమొదటిగా ఒక ఉదాహరణని మనం చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయము 3వ వచనం. ఆది కాండము 3వ అధ్యాయము 3వ వచనం. అయితే ఈ తోట అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నా వైపు కూడా చూడాలి, దిక్కులు చూడొద్దు. పిల్లలు వాళ్ళ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటారు. మనము జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనించాలి. దేవునికి మనం ఇచ్చే గౌరవం ఏంటంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించడం. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించాలి. ఇక్కడ మనం చూస్తే, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అవ్వ చెప్పిందంట. ఏమని? దేవుడు ఇగో ఈ తోట మధ్యలో ఉన్న ఈ చెట్ల ఫలాన్ని మీరు ముట్టకూడదు. ఒకటి తినకూడదు, రెండు ముట్టకూడదు. తినాలంటే ఏం చేయాలి?
తినాలంటే ఏం చేయాలండి? ముట్టుకోవాలి కదా, దాన్ని టచ్ చేయాలి కదా, దాన్ని పట్టుకోవాలి కదా. కాబట్టి ముందలు తినాలంటే ముట్టుకోవాలి. కాబట్టి మన అంశం ఏంటి? దేనిని ముట్టకూడదు, అపవిత్రమైన దేనిని మీరు ముట్టకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అవ్వ ఆదాములతో దేవుడు ఏం చెప్పాడండి? ఇదిగో అపవిత్రమైన పండు ఒకటి ఉంది, దాని జోలికి మీరు వెళ్ళొద్దు, దాన్ని మీరు ముట్టుకోవద్దు, దాన్ని టచ్ చేయొద్దు. ఎందుకో తెలుసా? నేను ఎలా పరిశుద్ధంగా ఉన్నానో నా బిడ్డలు కూడా అలాగే పరిశుద్ధంగా ఉండాలి. ఏమండి, నేను ఎలా పవిత్రంగా ఉన్నానో నా బిడ్డలు కూడా అలాగే పవిత్రంగా ఉండాలి అని వారితో అవాదముతో దేవుడు చెబితే ఏం జరిగింది? ఇక్కడ దేవుని మాటను వినకుండా, దేవుని మాటకు విధేయత చూపకుండా, దేవుని మాటకు లోబడకుండా ఏం జరిగిందో తెలుసా? సర్పము మాట, అపవాది మాట, సాతాను మాట అవ్వ ఏం చేసింది? విని దేవుని మాటను మీరి ఏం చేసుకుందో తెలుసా? తన దేహానికి అపవిత్రత తెచ్చుకుంది. ఏమండి, దేవుడు ఏదైతే తినొద్దన్నాడో, దేవుడు ఏదైతే ముట్టుకోవద్దన్నాడో దాని జోలికే ఈమె వెళ్ళింది. అర్థమవుతుందా? అలాంటి చోట్ల మీరు ఉండకూడదు, అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. 52వ వచ్చిన చదువుకున్నాగా, 52 చూడ 52:11 వచ్చిన చూడండి. పోవుడి పోవుడి, ఆచట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి. చాలండి. చూసారా ఇక్కడ ఏమంటున్నారు? పోవుడి పోవుడి, ఆచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి. మనము అపవిత్రమైన స్థలాల్లో మనం నిలబడితే, అపవిత్రమైన చోట మనం ఉంటే